హాయ్ అండి, బియ్యప్పిండి చెక్కలు చేస్తున్నాను. ఇదిగోనండి, పిండి ఇలా కలుపుకోవాలి. ఒకటికి 1.5 నీళ్ళు పడతాయండి. ఒక్కొక్కసారి ఒకటే పడతాయి, చెప్పలేము, చూసుకుని కలుపుకోవాలి. ఇది 2 గ్లాసులు పిండి అండి. ఉజ్జాయింపున పోసాను అనమాట. వేడి నీళ్ళతో కలిపాను పిండి. నానబెట్టిన శనగపప్పు కూడా వేసాను. ఉప్పు కారం కూడా కలిపేసాను అనమాట. పిండి ఇలా తయారైంది. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు తయారు చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పిండి చేసుకుని ఇట్లా చేసుకోవాలండి. ఇలా చేసుకుని నలుపుకుంటూ నూనె రాసుకుంటూ చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. స్టార్ట్. ఇలా మొత్తం ఇలా ఉండలు చేసుకోవాలండి. ఉండలు చేసుకుని తడి ఆరిపోకుండా గిన్నె వేసి మూత పెట్టేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఉండల్ని ఇలాంటి మిషన్లో పెట్టుకుని ఇలా నొక్కాలండి. ఇదిగోనండి, ఇట్లా వస్తుంది.
సేమ్ అలాగే అన్నీ చేసుకోవాలి.
ఇట్లా ఇగో ఇలా అన్నీ తయారు చేసిన తర్వాత బాండీలో వేసి వేగించుకోవడం. నూనె కాగిందండి. ఇలాగా కాగిన తర్వాత కాగిందా లేదా అని చూసాను.
ఇటీ.
ఉప్పు చూసుకో.